Welcome back to Shivashakti Collections. Here is the feeding tops. చాలామందికి బయటికి అంటే న్యూ బేబీ మామ్స్ ఉంటారు కదా, వాళ్ళకి బయటికి వెళ్ళడానికి చాలా అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వడానికి కానీ లేకపోతే కంఫర్టబుల్ డ్రెస్సెస్ లేకపోతే కానీ మన దగ్గర ఫీడింగ్ టాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎందుకు ఇట్లా నార్మల్గా తీసేది పిక్స్ అని అనుకోవచ్చు మీరు. అంటే మా ఫ్రెండ్ అడిగింది, రీసెంట్గా తనకు పాప పుట్టింది, అంటే ఫీడింగ్ టాప్స్ ఉన్నాయా అని అంటే తనకు చూయించుకుంటూ ఇంకా అవే పిక్స్ మీతో కూడా షేర్ చేసుకుంటే ఎవరికైనా యూజ్ అవుతాయి కదా అన్న ఉద్దేశంతో ఈ పిక్స్ అనేవి నేను యాడ్ చేసిన. సో వీటి ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. ఎవరికైనా కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ఇస్తా. సో వాట్సాప్ త్రూ మీరు మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి. Single top six fifty rupees. మంచి కాటన్ సాఫ్ట్ క్లాత్ అండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. Thank you. So ఇందులో మనం చూస్తున్న సింగిల్ టాప్ కూడా మీకు సాఫ్ట్ కాటన్ క్లాత్లో ఉంటుంది. ఇవి వచ్చేసి ఫ్రాక్ మోడల్, అంటే అంబ్రెల్లా టైప్ ఫ్రాక్. కింద మీకు ప్రిల్స్ లాగా వస్తాయి, అట్లనే సైడ్స్కి కూడా మీకు థ్రెడ్స్ వస్తాయి లూజ్ అండ్ టైట్ ఫిట్టింగ్ చేసుకోవడానికి. అండ్ జిప్స్ కూడా ఉంటాయి. ఫీడింగ్ టాప్స్ అంటేనే జిప్స్ కంపల్సరీ. ఇంకోటి ఏంటంటే క్లాత్ కూడా మీకు ఎంత సాఫ్ట్ ఉంటుంది అంటే చాలా అంటే చాలా సాఫ్ట్ స్మూత్ ఉంటుంది. చూడండి, ఎట్లా మీరు ఎట్లా పట్టుకున్నా సరే అట్లా మెల్ట్ అయిపోతుంది క్లాత్ అనేది. ఇంకోటి ఏంటంటే మీకు ఇందులో సిఓడి ఆప్షన్ కూడా ఉంది. అంటే మన కలెక్షన్ మొత్తంలో సిఓడి ఆప్షన్ ఉందండి. సో మీరు సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి సిఓడి అవైలబుల్ ఉంటుంది. మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మీరు ఆర్డర్ చేసుకున్న టూ డేస్ లోపే మీ ఆర్డర్ అనేది మీ ఇంట్లో ఉంటుంది అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. డౌట్ ఉన్నా సరే మీకు క్లారిఫై అయిపోతుంది కదా. సో మనం కొత్తగా స్టార్ట్ చేసినాం కాబట్టి కొంచెం డౌట్ ఉండొచ్చు ఎవరికైనా. మీ డౌట్స్ అన్నీ మేము క్లారిఫై చేస్తామండి. ఇంకోటి ఏంటంటే మన పేజ్ని ఎవ్వరూ ఫాలో అవ్వడం లేదు, ఇంకా చూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేడు. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో అండ్ మనకు ముందు ముందు కూడా లైవ్స్ అనేవి ఉంటాయి, కండక్ట్ చేస్తాం. సో లైవ్ టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అనుకుంటున్నాము ఈవినింగ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, మీకు అవైలబుల్గా ఉంటే. మీరు క్లాత్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత బాగున్నాయో. ఒక్కసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి. ఇవి కాకుండా మనకు డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. సో అవి మీకు ముందు ముందు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇలాంటి కలెక్షన్స్ కోసం ఇంకా ఇలాంటి కలెక్షన్స్ మీకు కావాలనుకుంటే మన పేజ్ని కంపల్సరీ ఫాలో అవ్వండి టు షాపింగ్.